నమస్తే, welcome to NVTV 24x7 news channel. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలో ఉన్నటువంటి ఎంఈఓ కార్యాలయం దగ్గర ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా AISFజిల్లా సహాయ కార్యదర్శి వెంకట్ నాయక్, నియోజకవర్గ కోశాధికారి లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ గుత్తి మండల వ్యాప్తంగా పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థి విద్యార్థులకు వారి తల్లిదండ్రులను మోసం చేస్తూ ఈ రోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యం వారు వేలాది నుండి వేలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను, అదేవిధంగా విద్యా సంస్థలలో మౌలిక వస్తువులు లేకుండా విద్యార్థులకు మంచి విద్య నేర్పిస్తామని మాయమాటలు చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తూ వేలాది నుండి వేలాది రూపాయలు అక్రమంగా ఫీజులు వసూలు చేస్తూ, అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్, అదేవిధంగా బస్సు ఫీజులు, బుక్స్ ఫీజులు చెప్పి జలగం రక్తం ఏ విధంగా పీలుస్తుందో ఆ విధంగా రక్తం పీల్చుకుని తింటున్నారు. వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISFగా డిమాండ్ చేస్తున్నాం. అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్న విద్యా సంస్థలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది.
AISFజిల్లా సహాయ కార్యదర్శి ఏఐఎస్ఎఫ్. ఈరోజు గుత్తి మండల వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో అధిక ఫీజులు ఏమో ఇవాళ భారీగా పెంచి ఇవాళ విద్యార్థి తల్లిదండ్రులకి మోసం చేస్తూ ఇవాళ కూరగాయల మార్కెట్లో రకరకానికి ఏ విధంగా కూరగాయలు ఉంటాయో ఆ విధంగా ఐఐటి, నీటు, ఈసెట్ అని చెప్పేసి ఇవాళ విద్యార్థుల్ని ఐసెట్ ఇలాంటివి రకరకమైన కోర్సులు పెట్టి ఇవాళ విద్యార్థి తల్లిదండ్రులతో ఇవాళ పేద ప్రజలను మోసం చేస్తూ వేలాది నుండి వేలాది రూపాయలు వసూలు చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై తక్షణమే చర్యలు తీసుకోవాలా అని ఇవాళ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISFగా ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ గుత్తి మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో మేము AISFగా ఎంఈఓ సార్ గారిని ఎన్నిపార్లు ఫోన్ కాల్ ద్వారా వచ్చి మేము ఫోన్ చేసినా ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఈ విధంగా పుస్తకాలు అక్రమంగా అమ్ముతున్నారు. ఇవాళ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విరుద్ధంగా ఇవాళ పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారు. అదేవిధంగా బస్సు ఫీజులు చూస్తే వేలాది నుండి వేలాది రూపాయలు పెంచుతున్నారు. వారిపైన తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని ఎన్నో పార్లు మేము AISFగా మేము ఎంఈఓ సార్కి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఫోన్ కాల్ ద్వారా మేము చెప్పినా కానీ ఎంఈఓ సారు ఏమాత్రాన పట్టించుకుని పాపాన పోతుంది. ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో బుక్స్ ఫీజు అని చెప్పేసి, బస్సు ఫీజు అని చెప్పేసి, స్కూల్ ఫీజు అని చెప్పేసి, ట్యూషన్ ఫీజు చెప్పేసి, అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ అని చెప్పేసి ఇవాళ ఫీజులు జలగ రక్తం ఏ విధంగా పీల్స్తుందో ఆ విధంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. అలాంటి విద్యా సంస్థలపై సీజ్ చేయాలని ఇవాళ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISFగా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఎంఈఓ గారిని, ఇంత జరిగినా కానీ ఎంఈఓ గారు పట్టించుకోవడం పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే ఎంఈఓని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.